ముఖ్యంగా ఈరోజు కొంచెం లేటుగా వస్తానని చెప్పి మన పార్లమెంట్ అభ్యర్థి శ్రీ వల్లభనేని బాలశౌరి గారు ఆయన కొంచెం లేట్ అయినందుకు ఆయన తరఫున ఆయన కుమారుడు వల్లభనేని అరుణ్ కుమార్ గారిని పంపించడం జరిగింది. తప్పకుండా నా తరఫున రెండు ముక్కలు మీరు చెప్పండి అని చెప్పాడు ఆయన. ముఖ్యంగా ఫస్ట్ పాయింట్ ఏంటంటే, నేను పార్లమెంటు సభ్యుడిగా గత 5 సంవత్సరాల్లో అభివృద్ధిలో భాగంగా యాదవ సోదర సోదరీమణులకి కళ్యాణ మండపం ఎక్కడ కావాలంటే అక్కడ ఇచ్చాను కొన్ని కోట్ల రూపాయలతో. ఖచ్చితంగా గుడివాడ పట్టణంలో యాదవ సోదర సోదరీమణుల కోసం ఒక కళ్యాణ మండపానికి నేను 1,50,00,000 రూపాయలు ఇస్తాను, నా తరఫున మీరు అనౌన్స్ చేయండి అని చెప్పారైనా. అట్లాగే యాదవ సోదర సోదరీమణులందరికీ కూడా 5-6 కోట్ల రూపాయలతో గేదెలు మేకలు పెంచుకోవడానికి కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి మరి 5 సంవత్సరాలు ఇచ్చినటువంటి ఘనత మన పార్లమెంట్ సభ్యులు వల్లభనేని బాలశౌరి గారికి ఉంది. తప్పనిసరిగా ఆయన లేటుగా ఆయన వచ్చి జాయిన్ అవుతారు, ఆయన సందేశం కూడా ఉంటుంది. అందుకని ముందుగా అబ్బాయిని పంపించారు, వారి తరఫున చెప్పడం జరిగింది. Thank you.